నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్ ఆస్బెస్టాస్ కాలనీ కాదు, కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీ.
అవునండి.
లీవ్స్ ఏదన్నారు, green Leaves hospital అండి.
Green leaf hospital.
నిజంగా మెయిన్ రోడ్కి చాలా దగ్గర, నాకు కూడా చాలా హాయిగా ఉంది. అంటే ఆస్బెస్టాస్ కాలనీ పెద్ద దూరం ఏం కాదు, కానీ ఒక్కొక్కసారి మనకి ఆ వెళ్ళడం ఆ గల్లీలో ఒక్కొక్కసారి వేరే రూట్ చూపిస్తూ ఉంటుందండి.
లోపలికి. అవును.
ఆ లోపల నుంచి వచ్చేటప్పటికి అమ్మ ఇంత లోపలికా అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ అసలు వివేకానంద నగర్ కాలనీ అయితే మా ఇంటి నుంచి జస్ట్ అలా వచ్చేసాను అంతే. చక్కగా వీళ్ళు చీరలు రెడీ పెట్టేశారు, షూటింగ్ చేసేసుకున్నాం. చాలా ఇప్పుడు మీకు దగ్గరకు వచ్చేస్తుందండి. ఇక్కడ అంటే మనకి ఇప్పుడు మీకు హోల్సేల్ అంటే అక్కడికి వెళ్తే హోల్సేల్ ప్లస్ మళ్ళీ మీకు ఏమైనా బల్క్గా కావాలన్నా కొంచెం ఓపిక్గా ఆర్డర్ పెట్టుకోవాలన్నా అక్కడికి వెళ్ళొచ్చు. లేదు మేము సరదాగా కొన్ని ఇక్కడే చూసుకుంటాం అంటే ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ అక్కడ ఉన్నవే ఇక్కడ కూడా పెట్టారు కాబట్టి మీకు హాయిగా దూరం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే తీసుకోవచ్చు. అలాగే రెస్పాన్స్ కూడా చాలా మంచిగా ఉందని నాకు విజయ్ గారు చెప్పారు. మీ అందరికీ కూడా మా ఇద్దరం thanks చెప్తున్నాం.
అవునండి. Thanks.
Thank you so much అండి. క్వాలిటీకి మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తారు, ఆ విషయం నాకు కూడా తెలుసు. విజయ శారీస్లో మనకి బ్లౌజులనే కాదండి, నేను మొదటి నుంచి చెప్తున్నాను, చీరలు చాలా చాలా బాగుంటాయి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ప్రతి చీర కూడా మనం రెగ్యులర్గా బయట చూసేవే, కానీ ఆ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ కలర్స్ స్పెషల్గా ఉండేలాగా తను మెయింటైన్ చేస్తారు. చాలా బాగున్నాయి. అయితే చిన్న నింద ఏంటంటే నా మీద ఎప్పుడు కాస్ట్లీ చూపిస్తున్నారు, మీరేమో బడ్జెట్ రేంజ్ ఎప్పుడు మాకు చూపించట్లేదు అన్నారు. అది నేను ఆవిడ చెప్పడం, ఆవిడ అన్నీ రెడీ చేయడం కూడా జరిగిపోయింది. ఇవాళ బడ్జెట్ రేంజ్ ఎంత నుంచి ఉన్నాయి మేడం?
మామూలుగా టూ ఫైవ్ త్రీ ఫైవ్ నుంచి ఫైవ్ థౌసండ్.
మరి ఎంత హాయిగా ఉన్నాయండి, నేనే నాలుగు అలా సర్దుకుని పక్కన పెట్టుకుంటా.
<chuckles>
సో ఇక మనం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనకి మహేశ్వరి డోలా సిల్క్, కానీ మహేశ్వరి డిజైన్లో ఇచ్చారు కదా, నేనే పప్పులో కాలేసాను.
ఆహా! డోలా సిల్క్. ఆ! అవునండి. అజ్రక్ ప్రింట్. <chuckles>
కానీ డోలా సిల్క్లో లేదు మేడం ఇది, అందుకే నేను పొరపాటు పడ్డాను.
డో అవును. కానీ బాగుంది క్లాత్.
క్లాత్ కూడా అసలు మనకి మహేశ్వరి చందేరి క్లాత్ లాగా, అదే విజయ్ గారి స్పెషల్.
ఆ! క్లాత్ ఉంది.
క్లాత్ కూడా చాలా బాగుంది. నేనే పప్పులో కాలేసానంటే ఇంకేం చెప్పాలి. డోలా సిల్క్లో Ajrakh print plus fabric బాగుంది.
Ajrakh print.
మనం సాధారణంగా డోలా సిల్క్ అంటే బయటకు వచ్చేటప్పటికి అదొక రకమైన ఫ్యాబ్రిక్ కట్టలేకపోతున్నామండి.
ఆ! ఆ! కట్టలేకపోతున్నాం. ఇది కంఫర్ట్ ఉంది.
ఇది చాలా బాగుంది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు madam?
Three thousand nine fifty.
ఇంకా పండగ చేసేసుకోవడమే చీరలు అంతే.
<chuckles>
బ్లౌజ్ ఇలా వచ్చిందండి. సరదాగా అలా పెట్టుకుంటే దీని మెయింటెనెన్స్ లేదు, హాయిగా గంజులు పెట్టక్కర్లేదు, ఈ ఐరన్ అవసరం ఏమీ లేదు.
ఏం లేదు.
జస్ట్ అలా షాంపూ వాటర్లో వాష్ చేసుకోండి, మళ్ళీ కట్టుకోండి.
బాగుంటుంది.
డైలీ వేర్గా బాగుంటాయి. మళ్ళీ డైలీ వేర్ కాస్ట్లీది ఇలాంటివి పెట్టకండి దయించి. మొన్న కూడా ఎవరో కమెంట్ పెట్టారు, చాలా బాలే బాధ అనిపించింది వేరే చోట చేసినప్పుడు. ఏంటో రకరకాలండి విచిత్రంగా కొనేవారు కొంటే సంతోషం అండి, కొననప్పుడు మీరు నెగిటివ్ కమెంట్స్ అనేవి పెట్టకండి.
అవును.
అలాగే వయసు దాచుకోవాల్సిన అవసరం మాకు అంతకంటే లేదు. మేకప్ వేసుకుని వయసు బాగా దాస్తున్నారని ఒక ఆవిడ పెట్టింది అనమాట.
అమ్మో!
చాలా హట్టింగ్గా అనిపించింది.
ఆ!
ఎందుకంటే దాచుకోవటం యాభై నాలుగు వచ్చాయి నాకు ఇప్పుడు, చిన్న వయసు ఏం కాదు.
కా-
<laughs> మా ఏజ్ వాళ్ళందరికీ ఉపయోగపడేలాగా శారీస్ చూపిస్తున్నాం. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఏంటంటేనండి, డే అంతా అమ్మాయి పేరు గుర్తుపెట్టుకుందాం అన్నా మర్చిపోయాను. డే అంతా నేను ఐదారు షూట్లు చేయాలండి. లైట్గా మనం మేకప్ చేసుకోకపోతే ఆ షాప్కి వెళ్ళేటప్పటికి మన ఫేస్ డల్ అయిపోతూ ఉంటుంది.
ఆ! డల్ అయిపోతుంది.
సో అందుకోసమని ప్రతి చోట పౌడర్ పూసుకోలేము.
అవును. హుహు.
ఇలాంటి కష్టాలు వాళ్ళకి అర్థం అవ్వండి.
కావు. అవును.
వెనకాల మనం ఎంత బాధపడతాం.
అవునండి.
ఒక చీర చూపించడానికి అక్కడ చూడండి వాళ్ళందరూ అంతమంది వర్క్ చేస్తున్నారు, అంతమంది కూర్చుని అలా వర్క్ చేస్తారు. మేము ఇద్దరు అలా చేస్తూ ఉంటాం, మా కెమెరామ్యాన్ భుజం నొప్పెడుతూ ఉంటుంది. ఇంతమంది మేము పనిచేసి మీకు ఒక మంచి శారీస్ అందిస్తున్నాం. అంచేత కొనేవారు నిజంగా ఎప్పుడు చేయరండి.
చెయ్యరు.
టైంపాస్ వారు మాత్రం దయించి మీరు హట్ చేసే మెసేజ్లు పెట్టకండి. ఇంకా ఆపేద్దాం. ఇది అద్భుతంగా ఉంది కదండి, చాలా చాలా బాగుంది.
Thank you అండి.
Three thousand Nine ఫిఫ్టీలో అద్భుతంగా ఉంది.
Nine fifty.
మాకు డిస్కౌంట్ ఎవరా దీని మీద ఇప్పుడు ఇస్తారంట?
Twenty five percent.
ఎంత మంచి ఆవిడ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. సో బాగా తగ్గుతుంది.
అండి.
నెక్స్ట్ బ్లాక్ అండి, ఖచ్చితంగా కొని తీరేయాలన్నట్టున్నాయి.
హ్మ్. తీసుకోండి మేడం.
చాలా బాగున్నాయి. ఎందుకంటే డోలా సిల్క్లో మనకు అజ్రక్ ప్రింట్ రావడం ప్లస్ మంచిగా దీనికి మళ్ళీ బ్లౌజ్ ఎంత బాగుందంటే, మొడాల్ సిల్క్ కొంతమంది బరువు అని ఇదవుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్.
ఆ! బ్లౌజ్ కూడా బా చాలా డిఫరెంట్‌గా ఇచ్చాడు. చాలా బావుంటది.
ఇందులో మరొకసారి ఇది బ్యూటిఫుల్గా ఉందండి, చిన్న బార్డర్ వచ్చి ఇంక మీరు పండగ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉన్నాయి. దీని మీద మళ్ళీ మనకి flat twenty five percent discount ఉంది. ప్లస్ అన్ని డోలా సిల్క్లా లేదు ఇది, నేనే పొరపాటు పడ్డాను ఫ్యాబ్రిక్ అంటే ఇంకా చాలా బాగుంది.
హ్మ్. చాలా బావుంది. అది చాలా బావుంది. ఇవి ఎగ్జిబిషన్‌లో కూడా ఉంటాయండి.
అచ్చా మర్చిపోయానండి, ఎగ్జిబిషన్ ఉంది వీళ్ళది, నేను చెప్పడం మర్చిపోతున్నాను. జనవరి ముప్పై ఒకటి February first ఎక్కడ
Then February first హోటల్ హరిత, హన్మకొండ.
మీ వరంగల్కే వస్తున్నారండి విజయ శారీస్ వారు. వాళ్ళ మార్క్ బ్లౌజులు అన్నిటితో పాటు శారీస్తో కూడా మీకు వరంగల్ ఎగ్జిబిషన్కి వస్తున్నారు. ఇప్పుడు మేము చూపించే ప్రతి చీర కూడా మీకు అక్కడ ఎగ్జిబిషన్లో ఉంటుంది. నెక్స్ట్ మీరు వాడని చీరలు, బ్లౌజులు టైట్ అయిపోయిన చీరలు ఉంటాయి కదా, అటువంటివన్నీ సంచులు సర్దేసుకుని రెడీగా ఉండండి, బ్లౌజులు సెలెక్ట్ చేసేసుకోండి.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
నిజంగా బ్లౌజుల వలన చాలా ఉపయోగం అండి మాకైతే.
అవునండి.
చాలా ఎన్ని చీరలు మళ్ళీ మళ్ళీ మేము కట్టుకుంటున్నాం హాయిగా, లేకపోతే పక్కన పెట్టేసేవాళ్ళం.
అన్ అవునండి. చాలా మంది అంటారండి ఆ మాట.
ఈ బ్లౌజుల వలన ఏమవుతుందంటే మళ్ళీ కొత్తగా డ్రై వాష్ చేసుకుని చక్కగా శారీ కట్టుకుంటున్నాం.
చాలా
ఇవి మొత్తానికి మనకి కలర్స్ ఫోర్ వచ్చాయండి ఇందులో.
లే ఫైవ్ వచ్చాయండి. ఫైవ్.
ఒకటి రెండు మూడు ఫోర్ కలర్స్ వచ్చాయండి. Three thousand nine fifty beautiful sari. మీకు బాగుంటే వెనకాల ఇంకా స్టాక్ వస్తాయి, అయిపోయి కదా అని అనుకోవాల్సిన అవసరం లేదు, చాలా ఉన్నాయి అంతే.
ఇందులో ఇంకా చాలా ఉన్నాయండి. చాలా నేను కొన్ని పెట్టాను.
సో మీరు ఇంకా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి.
ఇవి చిన్న చీరలు కాబట్టి వచ్చిన వాళ్ళు రండి, లేని వాళ్ళు హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి.
తీసుకోవచ్చు.
మీరు మాత్రం ఆన్లైన్ స్పందించండి కొంచెం, చీరలు చాలా బాగున్నాయి.
ఆ! తప్పకుండా. తప్పకుండా స్పందిస్తానండి.
నెక్స్ట్ శారీ, ఇవాళ విజయ్ గారు చిన్న చీరలు ఒక నాలుగైదు అలా కొనేద్దాం అన్నట్టున్నాయి, అంత బాగున్నాయి.
Thank you అండి. తీసేసుకోండి మేడం.
ఇది కూడా చాలా కదా చిన్న.
చినాన్ క్రేపు. చినాన్ క్రేప్ ఇదంతా వీవింగ్ అండి.
అమ్మయ్య, మా అమ్మాయికి చీరల టెన్షన్ తీరిపోయింది నాకు.
అవునండి.
నిజంగా ఎంత బాగుందో చీర చూడండి.
ఆ! చాలా బాగుంది ఇది క్లాత్.
తను ఇష్టపడే లైట్ కలర్కి చక్కగా ఇది వర్క్ వచ్చింది, వీవింగే.
వర్క్ కాదండి, వీవింగే. ఆ! వీవింగే.
వావ్, చాలా క్లాత్ కూడా ఎంత బాగుందండి.
చాలా.
బ్యూటిఫుల్ శారీస్ అండి. బ్లౌజ్ కూడా అద్దరిపోయింది. ఇంకా తల్లోటి కూతురోటి కోళ్ళోటి అన్నట్టుగా మేము కట్టుకోవచ్చు హాయిగా.
కట్టుకోండి.
ఎంత ఉంది మేడం ఈ శారీ?
సిక్స్ ఫైవ్ ఉందండి.
సిక్స్ ఫైవ్లో ఎంత బాగుందండి. చినాన్ క్రేప్, మనకి లైన్స్ వచ్చి మొత్తం వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
చాలా బాగుంది.
ఇది కూడా వైట్ అద్భుతం అండి.
ఆఫ్ వైట్
నాకు వైట్ కట్టుకోవాలి, ఎంత బాగుందో అసలు చీర, మామూలుగా లేదు.
తీసుకోండి,
ఇవాళ నాకు విజయ్ గారు చాలా కొనిపించేసినట్టు కనబడుతున్నారండి.
తప్పకుండా తీసుకోవాల్సిందే.
ఎందుకంటే మేడం చాలా కొత్తగా బాగున్నాయి. మేము పెడుతున్న డబ్బుకి హాయిగా. ఇప్పుడు అది మూడు వేల తొమ్మిది వందలు, మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు, చాలా తగ్గుతుంది.
తగ్గుతుంది,
అలా సరదాగా నాలుగు చీరలు చూడండి, కిట్టి పార్టీస్ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
ఎంత బాగుందండి అసలు. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, మనం కట్టుకోవచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు. పిల్లలు మానేసి మనం కట్టుకుందాం, చాలా బాగుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు వరంగల్ ఎగ్జిబిషన్కి వచ్చేస్తున్నాయండి శారీస్. సో మీరు చక్కగా వరంగల్లోనే మీకు నచ్చిన మీరు చూసుకోవచ్చు. ఈ నెల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఫస్ట్ ఈ రెండు రోజులు హరిత హోటల్ హనుమకొండ.
ఫస్ట్
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్, ఇంకా మాటలు లేవు. నెక్స్ట్ గ్రీన్ అయితే అద్భుత, అంతే అద్భుతంగా ఉందండి చీర, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని హైలైట్ విజయ్ గారు ఈ వర్క్ చాలా బాగుంది కదా, చాలా అందంగా వచ్చింది చీర.
బ్లౌజ్ చాలా
ఎక్కడా కూడా నేను చూడలేదు చిరాన క్రేపులలో, చాలా బాగుంది శారీ.
అవునండి. Thank you అండి.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకునండి. నెక్స్ట్ శారీ Mona silk.
ఇది Mona silk.
Mona సిల్క్లో మనకి వీవింగ్ స్టైల్ వచ్చినట్టుంది కదా, క్లాత్ కూడా బాగుందండి.
అవునండి.
బా ఎంత హాయిగా అనిపిస్తున్నాయి క్లాత్లన్నీ కూడా. ఇది పళ్ళు, అంటే మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఎంతవరకు ఉంటుంది?
Four thousand five hundred,
చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీని మీద కూడా మాకు twenty five percent discount అంటే చాలా తగ్గుతుందండి, హాయిగా మంచిగా వస్తాయి శారీస్.
twenty five percent.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి శారీ. బా ఎల్లో ఏమైనా ఉందండి, ఎందుకంటే విజయ్ గారు ఇలా బాధ పెట్టేస్తున్నారు. ఎంత బాగున్నాయి చీరలు
అయ్యో తీసుకోండి మేడం, ఎల్లో, ఈ ఎల్లో తీసుకోండి, బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది.
కదా, చాలా బాగుంది. అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు, అది చాలా బాగుందండి.
అటే
ఫ్యాబ్రిక్ బాగుంది. ఇప్పుడు దీని మీద మళ్ళీ మనకు ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే చాలా తగ్గుతుంది.
తగ్గుతుంది.
సో ఇవన్నీ కూడా మీకు ఎగ్జిబిషన్కి వస్తున్నాయండి. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. చాలా బాగున్నాయి. ఈసారి చిన్న చీరలు కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేసి మాకు ఇవ్వాలి, క్వాలిటీ బాగుంది.
తప్ప
ఇప్పుడు నేను ఎందుకంటే మా సబ్స్క్రైబర్ల గురించి నేను ఎక్కువ ఆలోచించేది, ఎవరైనా నేనైనా వాళ్ళైనా ఒక రెండు వేలు మూడు వేలు పెట్టినప్పుడు మంచి ఫ్యాబ్రిక్ మంచిది ఇవ్వాలి, అంతే నేను అనేది.
అవును ఉండాలి.
మీరు కూడా ఈసారి నుంచి మాకు కాన్సన్ట్రేషన్ చేయండి.
తప్పకుండా అండి, తప్పకుండా.
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్ అంటారా ఇది?
కాదండి, ఇది వేరేది.
అచ్చా ఓకే, ఇది చాలా బాగుంది. మళ్ళీ ఇది ఫ్యాబ్రిక్ కొంచెం మనకి క్రేప్ అలా వచ్చింది, మష్రూ క్రేప్ ఆ స్టైల్లో వచ్చిందండి.
అట్లా
వీవింగే మొత్తం అంతా.
మొత్తం వేవింగే బూట.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
నేను శారీ పేర్లు కొన్ని మర్చిపోతానండి.
ఇది ఎంత ఉంది madam?
Three five
three five ఉందండి. దీని మీద మనకి flat twenty five percent discount. అసలు ఈ చిన్న చీరలు అయితే మీరు ఒక నాలుగు చీరలు మంచిగా కొనుక్కోవాలి, జాబ్ చేసేవారు అలా అనుకున్న వాళ్ళు హాయిగా సెలెక్ట్ చేసేసుకోవచ్చండి, అంత బాగున్నాయి.
చేసుకోవచ్చు
ఇవన్నీ మనం ఆన్లైన్లో తీసుకుంటాం అనుకునే వారి కోసం పెడుతున్నాను. మిగిలిన వారు స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రేట్
రెడ్ కూడా చాలా బాగుంది. రెడ్కి మంచి బాటిల్ గ్రీన్ ఇచ్చారండి బ్లౌజ్, ప్లస్ టాజిల్స్ వచ్చాయి.
గ్రీన్
చాలా అందంగా ఉన్నాయి శారీస్ అయితే. ముందు ట్వంటీ ఫైవ్ అంటే సామాన్యమైన విషయం కాదండి చిన్న చీరల మీద కూడా.
కాదు,
అలా అని ఇవేదో పెద్ద ధర పెట్టేసి దీని మీద ట్వంటీ ఫైవ్ పెడుతుంటే అరే అనుకోవచ్చు, అలా లేదు. మార్కెట్లో మనకి ఎలా ఉన్నాయి దానికంటే కొంచెం తక్కువే ఉన్నాయి. దీని మీద ప్లస్ మళ్ళీ మనకి twenty five percent.
twenty five.
Next sari అదే ప్యూర్ సిల్క్ కోట.
Kota కోట నార్మల్ కోట అండి, సిల్క్ కోట కాదు, నార్మల్ కోట.
చాలా నార్మల్ కోటానే ఎంత బాగుందో అసలు కదా, చాలా బాగుంది. అలా హాయిగా జర్నీస్కి చాలా బాగుంటుంది. మీరు చాలా ఓ సంచి చేసుకుని వచ్చేయాలి, మేము అలా కొనుక్కోవాలి, అంత బాగున్నాయి.
రండి మేడం, రండి. Thank you.
Blouse ఎంత బాగా ఇచ్చారండి కదా, blouse కూడా చాలా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
Weaving
ఎంతవరకు ఉంది మేడం ఇది?
two thousand eight fifty
చాలా బాగుంది. Two thousand eight fifty fancy silk Kota. నేను ప్యూర్ ఉన్నట్టుగా అంత బాగుందండి ఫ్యాబ్రిక్. ప్లస్ రెండు వైపులా డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ బాగా ఇచ్చారు, బ్లౌజ్ చాలా బాగుంది.
బాగుంది.
దీని మీద మాకు twenty five percent discount.
twenty five Percent
ఇది కూడా చాలా బాగుంది, మంచి గంధం కలర్ లాగా అలా వచ్చిందండి ఈ ఫ్లోరల్ డిజైన్.
ఎల్లో
దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కలర్, ఇవి వచ్చే సమ్మర్కి హాయిగా ఉండే శారీస్ అండి.
చాలా బాగుంటాయండి
వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ కూడా మీరు చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు, బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి ఇండిగో బ్లూ. వావ్, ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. నేను తీసుకునే కలర్స్ చెప్పట్లేదు, లాస్ట్లో చూపిస్తాను.
<laughs>
ఈ కలర్ కట్టలేదు మేడం ఈసారి, ఈ కలర్కి వెళ్తాను.
అండి. నిజమే, కలర్ లేదు.
అయితే ఆరెంజ్, ఆరెంజ్ తీయండి, ఆరెంజ్ తీయించండి, బాగుంది ఆరెంజ్. తర్వాత నేను చిన్నాన్ దాంట్లో కూడా ఒక కలర్కి వెళ్తానండి, నేను మీకు తర్వాత చూపిస్తాను.
ఓకే,
అలాగే అజ్రక్ దాంట్లో డోలా సిల్క్ కూడా మన జర్నీస్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
సో మీకు కావాలనుకుంటే ఇంకా ఉన్నాయి, నేను తీసేసుకున్నాను తిట్టుకోవద్దు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా చాలా బాగుంది మేడం.
ఇది కూడా కోటానే అండి, బాగా బాగుంది, స్మూత్ ఉంది వర్క్.
కోట కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది కదా, స్మూత్ ఉంది. ప్లస్ మనకు రెండు వైపులా చక్కటి ఎంబ్రాయిడరీ వచ్చింది. ముందు ముఖ్యంగా మా అమ్మాయి చీరల టెన్షన్ తీరిపోయింది నాకు.
అవునండి.
తను ఏమందంటే కాస్ట్లీ వద్దమ్మా, మేము ఒకసారి రెండు సార్లు కడతాం, బడ్జెట్ రేంజ్లో మంచిగా పంపించండి. ఎంత వెతుకుతున్నానో ఎన్ని చోట్ల దొరకట్లేదు.
అవునండి,
ఇవాళ అలా చూస్తూ మీరు నంబరు ఆ చిన్నాంది ఒకటి ఇదొకటి అట్లా మూడు నాలుగు తీసుకోవడానికి చాలా బాగున్నాయి.
సరే తీసుకెళ్తాను.
ఇది కూడా బాగుంది మేడం. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, పెద్దగా ఐరన్ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్గా కట్టేసుకోవచ్చు.
Four thousand five hundred,
చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీంట్లో మీకు మళ్ళీ twenty five percent discount ఉంది.
twenty five percent
మంచి పింక్, ఈ ఎంబ్రాయిడరీ వల్ల హైలైట్ అవుతుంది కదండి, చాలా బాగుంది.
highlight. క్లాత్ కూడా మంచి ఫాలింగ్ కోట, కోట కూడా ఇలా
చాలా బాగుంది, క్వాలిటీ తెలుస్తుందండి, చాలా బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇలా చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది.
తెలుసు,
ప్లస్ ఇంకొకటి కూడానండి, ఇది పెద్దగా ఐరన్లు గంజులు ఏం అవసరం లేదు, హాయిగా మీరు ఒకవేళ లైట్గా ఐరన్ చేంజ్ చేసుకుంటే చాలు.
అక్కర్లేదు. అవును,
మళ్ళీ ఇవి ఎక్కువగా నన్ను అడిగితే వర్క్ చేసేవారికి చాలా బాగా ఉపయోగపడేట్టున్నాయి.
ఉపయోగపడు. అవును,
ఒక నాలుగైదు చీరలు తీసుకోవాలనుకునేవారు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చా
ఆ ఎంబ్రాయిడరీ కూడా ఎలా ఇచ్చారంటే మేడం, మనకి ప్యూర్లో మంచి వాటికి ఇస్తారు కదా, అలా బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు.
హెవీగా
ఇవి ఫోర్ థౌజండ్ మర్చిపోయాను, ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్నాయండి. దీని మీద మళ్ళీ మీకు flat twenty five percent discount ఉంది, Four thousand five hundred.
four thousand five hundred.
నేను తప్పు చెప్పేస్తున్నానని మళ్ళీ అడుగుతున్నాను ఆవిడ. ఇది కూడా బాగుందండి, క్రష్ కదా,
క్రష్ క్రష్లో మొత్తం ఆల్ ఓవర్ మ్యాటి వర్క్, మళ్ళీ ఇది మగ్గం వర్క్,
మగ్గం వర్క్ చేశారు. బార్డర్ అంతా మనకు మగ్గం వర్క్ చేసి మిడిల్లో మ్యాటి వర్క్ ఇచ్చారు.
మగ్గం మ్యాటి వర్క్ ఇచ్చారు.
పళ్ళు దగ్గర ఇలా వస్తుందండి, మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, లోపలంతా ఇలా వర్క్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగా ఇష్టపడుతున్నారు పిల్లలు.
అవునండి,
ఎంతవరకు ఉంది మేడం ఇది?
Four thousand eight fifty,
Four thousand eight fifty. Vijaya sarees వారి నుంచి అన్ని బడ్జెట్ రేంజ్ చీరలు అండి, అన్నీ కూడా ఫంక్షన్స్కి వాటికి ఉపయోగపడేలాగా. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ మనం flat twenty five percent ఇస్తారు.
twenty five percent.
ఈ ఆఫర్లోనే కొనేయాలి మీ దగ్గర.
Thank you అండి. నేను కొనేయండి.
ఇది కూడా చాలా బాగుంది, ఎందుకంటే బాగా తగ్గుతుంది కదండి మంచిగా.
అవునండి,
క్రష్లో చాలా బాగా వచ్చిందండి ఇది. Next organza,
organza tissue, కొంచెం టిష్యూ మిక్స్ అయింది, సాఫ్ట్గా ఉంది.
tissue organza కానీ చాలా సాఫ్ట్ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్. పిల్లలకి బాగా యూజ్ అవుతాయి శారీస్.
ఓన్లీ ఈ వర్క్ చేస్తేనే మనకి ఫోర్ ఫైవ్ థౌజండ్ ఉంటుందండి. ఇది ఏమంటే డాట్ వర్క్ అంటారు. ఈ వర్క్ హ్యాండ్తో చేసింది మినిమం టూ ల్యాక్స్ ఉంటుంది ఇది శారీ.
ఆహాహా బా
ఇదైతే మనకి ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ
అచ్చా, కంప్యూటర్ మీద అయింది కానీ ఇదే హ్యాండ్ వర్క్కి వెళ్తే మంచి పట్టు మీద చేయించుకుంటే టూ ల్యాక్స్ దాకా తీసుకుంటారు.
two lakhs hand work అయితే
అబ్బా, అంటే ఆ వర్క్ స్పెషల్ అలాంటిదండి.
అలాంటిది
సో మాకు అంత వద్దు అనుకుంటే మనం ఇలా చక్కగా వెళ్ళచ్చు.
ఇలా చేసుకోవచ్చు.
ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా? మామూలుగా సింగిల్ అంతే, డిజైనర్ శారీ అండి.
లేదండి, సింగిల్ పీసే
ఇంకా మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుందండి.
ఇలా వస్తుంది. ఇది six thousand eight fifty
Six thousand eight fifty. దాని మీద మళ్ళీ మీకు flat twenty five percent discount. Same ఫ్యాబ్రిక్లో మళ్ళీ ఇది గోటాపత్తి స్టైల్లో ఇచ్చినట్టున్నారు కదా, కానీ చాలా క్వాలిటీగా ఉంది, తెలుస్తుంది చాలా.
ఇచ్చాను. అవునండి, ఇది కొత్త, ఇది న్యూ ఫ్యాబ్రిక్ అండి.
నెక్స్ట్ శారీ అండి, చాలా బాగుంది కదా, స్మూత్గా.
హ్మ్. స్మూత్‌గా ఉంది.
అసలు ఇదే కాదండి, నేను ఆ రెండు వేల చేంజ్ నుంచి కూడా చూస్తున్నాను కదా, ప్రతి ఫ్యాబ్రిక్ కూడా చాలా హాయిగా ఉంది.
అంతే.
నాకు అసలు చిన్న చీరల కోసం చూస్తున్నా, ఎక్కువ కొంటలేదు ఈ మధ్యన, చెప్పకపోవడమే, ప్యూర్లే కొనుక్కుంటున్నా.
అంతే. ఆ! అంతే. అంతే.
కానీ జర్నీస్కి ఇబ్బంది అయిపోతుంది, మరీ కాస్ట్లీ పొడి చీర కట్టుకు తిరగలేం కదా.
అవును. అవును. నిజమే.
కానీ ఫ్యాబ్రిక్లు నచ్చక కొంటలేదు. అంటే కొంచెం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటేనండి, అన్ని ఫ్యాబ్రిక్స్ మనం కట్టలేం.
కట్టలేం. అవును.
సో అలా చూసినప్పుడు నేను ఆ సిల్క్ కోటా నుంచి మొదలు పెడితే ఇలా ఇప్పటివరకు మనం చూసిన చీరల్లో ప్రతిదీ ఫ్యాబ్రిక్ బాగుంది.
అంతే. బావుందండి. Thank you madam. Thank you.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
హ్మ్. ఇది
అలానే క్రష్లాను లేదు, స్మూత్గా కూడా ఉంది.
ఆ! స్మూత్‌గా ఉంది.
డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. బ్లౌజ్ అనేది ఇలా ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
ఆ!
హాయిగా ఉందండి శారీ, ఎంత బాగుందో. కొత్త ఫ్యాబ్రిక్ ఇది, మనకి ఇలా వస్తుంది.
వస్తుంది.
ఇది ఎంతవరకు ఉందండి? ఇది
Four thousand seven fifty.
Four thousand seven fifty plus దీని మీద మళ్ళీ మీకు flat twenty five percent ఉంది.
Twenty five percent
అలాగే జనవరి thirty first, February first Warangal Hanamkonda Haritha హోటల్లో విజయ శారీస్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉందండి. ఈ శారీస్ అన్నీ వస్తాయి, బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే ప్యూర్ వరకు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇక బ్లౌజెస్ అయితే ఇంక మీరు సంచులు చీరలు సర్దుకోవాల్సిందే.
చేసుకోవాల్సిందే.
ఇది అయితే చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
Thank you అండి.
అంటే మేము కట్టుకోవచ్చు, పిల్లలు కట్టచ్చు, ప్లస్ మాకు కూడా హాయిగా జర్నీస్కి వాటికి చాలా బాగుంటుంది.
ఆ! కట్టుకోవచ్చండి. మనకు చాలా బావుంటది.
ఎక్కడా కూడా గుచ్చుకునేలా లేదు. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం క్రేప్ లాగా షిఫాన్ అలా ఉంది, కానీ మరీ అలా ముడుచుకుపోయే శారీ కూడా కాదు, వాడచ్చు.
ఆ! షేప్ ఉంది. కాదు. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. వాడొచ్చు.
చాలా బాగుంది. ఇది ఒక లైట్ కలర్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. వీటికి బ్లౌజ్ ఏంటంటే మనకి ఫ్లోరల్ ప్రింట్లా ఇచ్చారండి, దానివల్ల చీర చాలా బాగుంది.
డల్ ప్రింట్ వచ్చింది. చాలా బావుంటది. దీనికి బావుంది.
ఇదండి బ్లౌజ్. వావ్, లోపల శారీ కలర్ బాగుంది. ఇలా వస్తుందండి శారీ అంతా. ప్లస్ కొంచెం టిష్యూ యాడ్ అయినట్టుగా ఉందండి లైట్గా, కొంచెం పార్టీ వేర్ శారీలా ఉంది.
హ్మ్. కొంచెం టిష్యూ అయింది. అవును.
స్లిమ్గా కనబడతాం కట్టుకుంటే.
ఆ! కట్టుకుంటే.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఇందులో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. అంటే ఫ్యాబ్రిక్ మీరు డెఫినెట్గా నా మీకు నచ్చుతుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, సెవెనా seven fifty ఉంది.
Four thousand seven fifty
ప్లస్ దీని మీద మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు చాలా తగ్గుతుంది. ఇంచుమించు ఫోర్ బిలోలో వస్తుంది.
వస్తది.
మరి ఎంత బాగుంది అసలు, క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ ఎల్లో తీసుకోకపోతే ఇంకా నాగశ్రీ కాదు ఇంకా,
<laughs>
ఎందుకంటే ఈ ఎల్లోకి కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
చాలా బావుంది. ఆ!
అదే అంటున్నా, తీసుకోపోతే నాగశ్రీ కాదు ఇంకా. ఎంత బాగుందనండి.
బ్లౌజ్.
తీసేసుకోమంటారా నన్ను? సో నేను వేసుకుంటున్నా
వేసుకోండి.
ఎల్లో, చాలా చాలా బాగుంది. అంటే హాయిగా. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి కదా, బాగుంది, సాఫ్ట్గా హాయిగా ఉంది.
టిష్యూ అండి. ఆ! క్రష్ పైన ఆ! ఉంది.
అంటే మన ప్యూర్ టిష్యూ పట్టు ఉన్నట్టుగా చాలా బాగుంది.
లాగా ఉంది.
లేకపోతే కొన్ని కొన్ని చోట్ల మనం చూసినప్పుడు చాలా రఫ్గా ఉండి గుచ్చుకుంటున్నాయండి. ఇవి ఏంటంటే చాలా సాఫ్ట్ ఉండి చిన్నవైనా కానీ అంటే బడ్జెట్ రేంజ్లో వచ్చిన క్వాలిటీ బాగుంది. బార్డర్ కూడా మనకి టిష్యూ బార్డర్ మీద మళ్ళీ machine embroidery cut work.
Embroidery cut work.
<laughs> ఇది హాయిగా బ్లౌజ్ దీనిలా కూడా వెళ్ళొచ్చు, లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా బాగుంది. ఎంత ఉన్నాయి మేడం ఇవి?
ఫోర్ ఫైవ్ అండి.
ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్లో ఉన్నాయంటే మీకు flat twenty five percent discount ఉంది.
ఫైవ్
అంటే ఆ లెక్కన ఫోర్ బిలోలోనే వచ్చేస్తున్నాయి హాయిగా.
త్రీ త్రీలో త్రీ పైన
అదే కదా మరి, ఎంత క్వాలిటీ కూడా ఎంత బాగున్నాయి. వరంగల్లో మనకి హనుమకొండ హరిత హోటల్లో ఉంటాయండి స్పెషల్ ఎగ్జిబిషన్ ఈ నెల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఆ దగ్గరలోకి వీడియో రిలీజ్ చేస్తాను కాబట్టి హాయిగా మీరు అక్కడి వారు ఆన్లైన్ కంటే కూడా మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి పెడితేనే ఇంకా చూసుకుని ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా మీరు తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
నాలుగు బాగున్నాయండి అసలు. నెక్స్ట్ కోటా శారీస్. కోటా శారీస్కి ఏంటంటే లేస్ బార్డర్ ఇచ్చారు, ప్లస్ మళ్ళీ చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. చాలా బాగుంది శారీ ఇది కూడా. అచ్చా, దీనివల్ల చాలా బాగా నచ్చింది అందరికీ.
బ్లౌజ్ డిజిటల్ ప్రింట్
బ్లౌజ్ హైలైట్ అయిందండి కదా. సాయంత్రం పూట అట్లా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా బాగుంటాయి.
కట్టుకోవచ్చు. Two thousand two thousand eight fifty అండి.
ఇది ఎంత చాలా బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, మళ్ళీ twenty five percent discount ఉంది.
twenty five percent
అంటే ఆ లెక్కన ఇంచుమించు మీకు టూ ఫైవ్ బిలోలోనే చక్కటి సిల్క్ కోటా శారీ, దీని మీద మిషన్ ఎంబ్రాయిడరీ, మళ్ళీ బార్డర్ వచ్చి లేస్ బార్డర్ కూడా ఇచ్చారు.
వచ్చేస్తుంది. లేస్ బార్డర్ వచ్చింది.
కలర్స్,
స్కై బ్లూ
ఇది ఒక కలర్, లైట్ కలర్స్ అండి, మంచి పేస్టల్ షేడ్స్
గ్రే ఇది డిజైన్
హాయిగా ఉన్నాయి కూల్గా చూస్తుంటే చీరలు. సిల్క్ కోటా శారీకి మిషన్ ఎంబ్రాయిడరీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి.
డిజైన్స్ కూడా డిఫరెంట్గా
ప్లస్ మళ్ళీ మనకి దీనికి హైలైట్ ఏంటంటే ఫ్లోరల్ బ్లౌజ్ ఇచ్చారు. పిల్లలు కూడా మంచిగా కట్టుకోవడానికి బాగుంటాయి.
కట్టొచ్చు.
తర్వాత నెక్స్ట్ శారీస్ వచ్చి డోలా సిల్క్ ఏమో ఇది.
అవునండి. ఇదంటే
డోలా సిల్క్లో మనకి మైసూర్ సిల్క్ స్టైల్ ఇచ్చారు.
స్టైల్, అది కాపీ.
కాపీ అంతేలేండి, రెప్లికా అని చెప్పచ్చు. ప్యూర్ మైసూర్ సిల్క్ ఏంటంటే మధ్యలో ఇలా డిజైన్ ఇచ్చి ఇలా రెండు వైపులా ఇలా ప్లెయిన్ మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. అంత కాస్ట్ వద్దనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు.
ఇది చేసుకోవచ్చు.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఎంతవరకు ఉన్నాయి మేడం చీరలు?
Four thousand five hundred
Four thousand five హండ్రెడ్లో ఉన్నాయి. ప్లస్ మళ్ళీ వీటి మీద మీకు flat twenty five percent discount.
twenty five
ఈ కలర్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి. రఫ్గా గుచ్చుకున్నట్టు అట్లా లేకుండా చాలా సాఫ్ట్గా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. లోపల వైపు కూడా మీరు చూసుకోవచ్చు, అలా వస్తుంది శారీ అంతా. ఇది బ్లౌజ్, కానీ భలే చేశారులేండి. రెప్లికా కూడా ఎంత బాగుందో. నెక్స్ట్ శారీ పాలపిట్ట రంగు, మంచి కలర్, ఇది కూడా బాగుందండి. దీనికి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
plain వచ్చి
Beautiful saris four thousand five hundred ఉన్నాయి. దీని మీద flat twenty five percent discount ఉంది.
ఇది మళ్ళీ మారుతుందేమో కొంచెం.
మారుతుంది.
ఇది బార్డర్ హైలైట్ చేసినట్టున్నారు కదా, జరీ బార్డర్ ఇచ్చి దీని రౌండ్ అంతా కూడా మళ్ళీ మొత్తం మన కలంకారీ డిజైన్ స్టైల్లో ఇచ్చారు.
అవునండి. అవునండి. మధ్యలో కూడా ప్రింట్ ఉందండి.
సెల్ఫ్ వచ్చినట్టుంది కదండి, కానీ క్లాత్ కూడా భలే ఉంది లోపల, బాగుంది.
డల్ సెల్ఫ్ ప్రింట్. బాగుంది.
సరే, ధర చూడండి. ఇది బ్లౌజ్, ఇది కూడా జర్నీస్కి దానికి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎంతవరకు ఉంది?
Three thousand two fifty
Three thousand two fifty. మళ్ళీ flat twenty five percent discount అంటే త్రీ బిలోలోనే మంచిగా వచ్చేస్తుంది చీర.
మంచి వస్తుంది.
ఈ కలర్ అయితే కొత్తగా ఎంత బాగుందండి సారీ. తక్కువ ధరలో మనకి చాలా బాగున్నాయండి. డైలీ యూస్కి దానికి బాగుంటుంది ఈ శారీ. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ ఇలా వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కూడా బార్డర్ చాలా బాగా ఇచ్చారు. రౌండ్ మొత్తం బార్డర్ అంతా చాలా బాగా ఇచ్చారు. మంచి ఎల్లో అండి. ఇది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి మంచి ఛాన్స్, తక్కువగా వస్తాయి హాయిగా.
తక్కువ ప్రైస్, తక్కువగా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉందండి. కలర్ చాలా బాగుంది. అలాగే మీరు ఎగ్జిబిషన్లో కొన్ని రకాల కొత్త డిజైన్ బ్లౌజులు కూడా వస్తున్నాయి కాబట్టి కొన్ని చూపిస్తారంట. అంటే అన్నీ మనం చూపించలేం, వందలు వేల సంఖ్యలో ఉంటాయి కాబట్టి. సో కొన్ని డిజైన్స్ అంటే రెడీమేడ్ బ్లౌజెస్ చూపిస్తాను. మీరు అక్కడికి ఎగ్జిబిషన్ వారి కోసం చూపిస్తున్నాను. మీరు చక్కగా అక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రెడీమేడ్ మాత్రం కొన్ని కొత్త డిజైన్స్ అండి. బ్లౌజులు అయితే పీసెస్ మాత్రం చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి.
అవునండి.
ఇవి ఒకసారి మనం చూపిద్దాం. ఇది కొత్తగా ట్రై చేసినట్టున్నారేమో కదా, ఎంత బాగుందో.
అవునండి.
హ్యాండ్కి ఇట్లా ఇచ్చారు, ఇదంతా వర్క్ ఇచ్చి మనకి నెక్కి ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇచ్చేసి
మామూలుగా ఈ రెడీమేడ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
మామూలుగా అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ నుండి స్టార్ట్
ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, టూ థౌజండ్ దాకా ఉంటాయి.
ఉంటాయి. టూ థౌజండ్
చాలా బాగుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి మీకు ఇలా రెడీమేడ్ వస్తాయండి. మీకు కావాలంటే ఇలా రెడీమేడ్ కూడా ట్రై చేయొచ్చు. అంటే ఫ్రీ సైజ్ ఉంటుంది, మీరు తర్వాత దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నాను బ్లౌజెస్. మీరు కావాలనుకుంటే ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది బాగుంది కదా, బ్లాక్ ప్యాచ్.
ప్యాచ్ వర్క్, ప్యాచ్ వర్క్
అచ్చా, ప్యాచ్ వర్క్ ఇచ్చారు. కావాలంటే దీన్ని మళ్ళీ మగ్గం ఏదైనా వర్క్ లాగా హైలైట్ చేయించా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
అది వాళ్ళ ఓపిక అంతే.
అంతే. ఇది కూడా ఒకటి ఇలా ట్రై చేస్తాను. Patch work, pure pen Kalamkari,
ఇక్కడ ఇచ్చి తర్వాత నెక్ అంతా మనకి ఇలా కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
ఇలా
చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు తీసుకోవచ్చండి. వావ్, బ్లాక్ చాలా చాలా బాగుంది.
వైట్ అండ్ బ్లాక్.
ఇలా చాలా వస్తాయి మనకి. వరంగల్ హన్మకొండలో హరిత హోటల్లో స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుందండి వారిది. ఇది చాలా బాగుందండి కదా, కొత్తగా చేసినట్టున్నారు, చాలా బాగుంది.
అవునండి,
పిల్లలకి భలే ఉంటుంది, మనం కూడా వేసేసుకోవచ్చు.
బాగుంటుంది.
So cotton saris, linen saris వాటికి ఇలా మనం వేసేసుకోవచ్చు.
ఇది plain వేసుకోవచ్చు.
చాలా డిజైనర్ బ్లౌజుల్లా ఉంటాయండి. నన్ను అడిగితే ఇలా తీసేసుకోవచ్చు హాయిగా, స్టిచ్చింగ్ అవన్నీ బాధలు పడ్డం కంటే కూడా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. లేదు ఇక పీసెస్కే వెళ్తాం మా శారీ మ్యాచింగ్ అనుకుంటే కూడా చాలా వస్తాయి కాబట్టి ఎగ్జిబిషన్ మీరు చక్కగా ఉపయోగించుకోండి. వరంగల్ హనుమకొండలో జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఫస్ట్, అలాగే హరిత హోటల్.
ఫస్ట్
సో నేను వారి ఫోన్ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఇంకా వారికి మీరు కాల్ చేయొచ్చు. ఇవాళ మనం ర్యాండమ్గా చూపించాం అంతే, కానీ ఇంకా చాలా స్టాక్ ఉంటుంది, చాలా శారీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ హైదరాబాద్ వారు మాత్రం మీ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, దూరంగా ఉన్న వారు తీసుకోవచ్చు. ఇక ఎగ్జిబిషన్స్కి ఏంటంటే ఈ శారీస్ అన్నీ వస్తాయి, బడ్జెట్ నుంచి ప్యూర్ వరకు ఉంటాయి. ఒకసారి విజిట్ చేస్తే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అయినా వరంగల్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది కదా, మళ్ళీ వస్తున్నారు, రెడీగా ఉండండి.
చాలా.
Thank you so much అండి.